దుర్గమ్మ దుర్గమ్మ స్వర్ణాలంకృత దుర్గమ్మ, దుర్గమ్మ దుర్గమ్మ స్వర్ణాలంకృత దుర్గమ్మ, పసిడి మోముతో వెలిగేవమ్మ, స్వర్ణ వస్త్రమే ధరించి చిరు చిరు నవ్వుతో సృష్టిని చేసి లీలా నాటకమాడించేవు. ముగురమ్మలకో మూల పుటమ్మవు, మునిగణ సేవిత మోక్ష ప్రదాతవు దుర్గమ్మ దుర్గమ్మ స్వర్ణాలంకృత దుర్గమ్మ, దుర్గమ్మ దుర్గమ్మ స్వర్ణాలంకృత దుర్గమ్మ. ఏడేడు భువనాలు ఏలేటి అమ్మా, ఏడేడు జన్మలకు మా తల్లి నీవే. సూర్యుడు సింధూరమైపోయేనమ్మా, చంద్రుడే నగుమోముగా మారేనమ్మా, శ్రీహరియేని కనుదోయిగా మారే అశ్విని దేవతలు చెవులాశ్రయించిరి. అఖిలము నిఖిలము నీవేనమ్మా, సకలము సర్వము నీవేనమ్మ, జగదిక పావని జగమెలు జనని సురముని పూజిత సురుచిరవేణి దుర్గమ్మ దుర్గమ్మ స్వర్ణాలంకృత దుర్గమ్మ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవి ప్రకాష్. మూలకీలాద్రిపై వెంచేసి ఉన్న ఈ ఆలయాలకి చైర్మన్గా వ్యవహరిస్తున్నానండి. కీర్తిశేషులు శ్రీమతి బందెల రాజేశ్వరి ఉమామహేశ్వర దంపతుల చేత నిర్మించబడినటువంటి ఈ ఆలయంలో మరి గత యాభై నాలుగు సంవత్సరాల నుంచి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా చేయటం అలవాటు. ఆ క్రమంలోనే మేము కూడా మరి వారి చూపించిన ఆ సన్మార్గంలో నడుస్తూ మరి ఈ కార్యక్రమాల్ని వైభవంగా జరుపుకుంటున్నాం. పదకొండు రోజుల పాటు అతి వైభవంగా ఘనంగా మరి మాచవరం పురవీధుల్లో ఉన్నటువంటి అందరూ భక్తిగా మరి అమ్మవారికి ఈరోజు నుంచి రేపటి అక్టోబర్ రెండో తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఉంటారు. అలాగే మా మిత్రులైనటువంటి వాకర్ మిత్రులు కూడా ప్రతిరోజు వచ్చి అమ్మవారికి పూజా కైంకర్యాలను సమర్పించుకుంటూ మాకు తోడ్పాటునిస్తూ సహకారాన్ని, బలాన్ని చేకూరుస్తున్నారు. అందుకు సంతోషం. అలాగే మీరంతా కూడా అమ్మవారి పదకొండు రోజుల పాటు అమ్మవారు ఎంతో ఘనంగా చాలా వైభవంగా కనిపిస్తారు అమ్మవారు. మరి అమ్మవారిని ఒక్కరోజన్నా మరి మీరందరూ వచ్చి దర్శించుకొని అమ్మ కటాక్షాలు పొందాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాలని, మేము చేపట్టిన కార్యక్రమాలని, అమ్మ సంకల్పంతో చేపట్టే ఈ కార్యక్రమాలని మీరు కూడా తోడ్పాటు చేసి ఉండి జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ఈ సంవత్సరం మూలకీలాద్రిపై వేంచేసి ఉన్న మాచవరంలో మూలకీలాద్రిపై వేంచేసి ఉన్న కనకదుర్గమ్మ వారి దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా ఆలయ ట్రస్టీ చైర్మన్ మా రవిప్రకాష్ అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నాయండి. ఈరోజు మేము స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి గారిని మాతని మేము దర్శించుకున్నాం.
అమ్మకు నమస్కారం. మాచవరం డౌన్లో ఉన్న మూలకీలాద్రి అమ్మవారు గుడికి ఇవాళ మన మిత్రులందరితో కలిసి విచ్చేసాము. అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. మన ఆలయ చైర్మన్ రవిప్రకాష్ గారి ఆధ్వర్యంలో నిర్వహణ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. మన వాకర్స్ మిత్రులందరి విజ్ఞప్తి ఏంటంటే చక్కగా అందరూ వచ్చి దర్శనం చేసుకుని పదకొండు రోజులు అమ్మ కృపకు పాత్రగా అవసరంగా కోరుచున్నాం.